వేదికను అలంకరించిన పెద్దలకి, ముఖ్యంగా అక్షరం అనే సంస్థని స్థాపించిన సిబ్బంది అందరికీ కూడా శుభాకాంక్షలు. అయితే నాకు ఇక్కడ కూర్చున్న తర్వాత ఒక ఆలోచన వస్తుంది. అంటే పూర్వకాలం అంటే చాలా అది సెవెంటీస్ ఎయిటీస్ టైంలో మాయాబజార్ అనే ఒక సినిమా వచ్చేది. మాయాబజార్ అనే సినిమా చూడటానికి పబ్లిక్ చాలా మంది తండోపతండాలుగా అది ఏ స్థాయిలో ఉన్నా కూడా జనాలు చూసేటోళ్ళు. ఇప్పుడు వచ్చే మోడర్న్ సమయానికి వచ్చినప్పుడు బాహుబలి వన్, బాహుబలి టూ వచ్చింది. దీన్ని ఆదరిస్తున్నారు. అప్పుడేమో మాయాబజార్ వచ్చినప్పుడేమో ఇంటర్వెల్ రెండు ఉండేవి, రెండు సార్లు విశ్రాంతి తీసుకునేటోళ్ళు. ఇప్పుడేమో పార్ట్ వన్, పార్ట్ టూ అంటున్నారు. మళ్ళీ అది కాకుండా పోయి మళ్ళీ పుష్ప వన్, పుష్ప టూ అంటున్నారు. అంటే ప్రజలకి ఏది అవసరం అనేది కావాలి. ఇందాక సార్ చెప్పినట్టుగా ఎప్పుడు వచ్చామనేది కాదు, ప్రజలకి ఏది అవసరం, ప్రజలకి ఏది అవసరం. ఇక్కడ నాకేం అర్థమవుతుందంటే, నేను దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి డాన్ బాస్కో సంస్థలో, ఒకే సంస్థలో, నేను బ- బయట వేరే సంస్థకు వెళ్ళలేదు, డాన్ బాస్కో సంస్థలో వివిధ రకాలుగా పిల్లలతో వాళ్ళతో పనిచేశాను. కానీ ఎప్పుడు కూడా ఒక సంస్థని ఇనాగ్రేట్ చేయడం అనేది నేను ఎప్పుడు చూడలేదు ఈ ఇరవై సంవత్సరాలు నా అనుభవంలో. అంటే ఎంత ఎంత ఆలోచన, ఎంత దీర్ఘ ఫ్యూచర్ ఆలోచన ఉండబట్టి ఇంత స్ట్రాంగ్గా దీన్ని ఇనాగ్రేట్ చేయాలి అనే దృక్పథం ఉందనేది అక్కడ అర్థమవుతుంది. కాబట్టి ఆ టీం అందరికీ కూడా నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు డేటు ఎంతండి? ఒకటి సార్ చెప్పారు ఇందాక, ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదు జూన్. మళ్ళీ మనం ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఆరు జూన్ కలిసినప్పుడు ఎన్ని అద్భుతాలు చేశారనేది మనకు తెలిసిపోతుంది. కాబట్టి వాళ్ళందరికీ మరొకసారి మనం కంగ్రాచులేషన్ తెలియజేస్తూ thank you sir. ఈ అవకాశం ఇచ్చినటువంటి శివాన్ గారికి, ముఖ్యంగా ఆంజనేయ సార్ గారికి. ఆంజనేయ సార్ గారు చాలాసార్లు యాక్షన్ ఎయిడ్లో కానీ చాలా సమయాల్లో మనం పిల్లలతో కలిసి పనిచేస్తున్నాం కాబట్టి అందరికీ ఒకసారి కంగ్రాచులేషన్ చెప్తూ ధన్యవాదాలు. Thank you sir.